Hello అండి, welcome back to Jireh Vlogs. నేనైతే ఈరోజు ఫిష్ కర్రీ చేయాలనుకుంటున్నాను అండి. లైవ్ చేసి చూపించాలనుకున్నా, అందుకే వీడియో లైవ్ తీస్తున్నా. ఫిష్ కర్రీ చేస్తున్నా, పులుసు పెడుతున్నా అన్నమాట. ఇవైతే నేను ఫ్రైకి ముందుగానే కలిపి పెట్టుకున్నాను. ఫిష్ కర్రీ అండ్ ఫ్రై చేస్తున్నా. ఒక ఆనియన్ కట్ చేసుకున్నా, పాన్ పెట్టి నేను ఆయిల్ వేసేస్తున్నాను చూడండి. యాక్చువల్ ఇప్పుడే చర్చ్ నుండి వచ్చాం, లేట్ అయిపోయింది, అందుకే తొందర తొందర సింపుల్ వేలోనే నేను కర్రీ చేసేస్తున్నాను ఫ్రై. ఎందుకంటే ఫిష్ కర్రీ కాబట్టి పులుసు పెట్టుకుంటున్నాం కాబట్టి కొంచెం మెంతి పొడి అండ్ జీలకర్ర పొడి వేసుకుంటే మోషన్స్ అనేవి కాకుండా ఉంటే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అది వేగిపోయింది ఆల్రెడీ, నేను ఆనియన్స్ వేసేస్తాను. కలుపుకోవాలి బాగా. ఆనియన్స్ వేగే లోపల నేను ఇటుపక్క ఫ్రై ప్యాన్ పెట్టండి, ఫ్రై కూడా చేసేస్తాను. ఫ్రై కూడా ఇప్పుడే చేసేస్తా, ఆన్ చేస్తాను. ఆనియన్స్ బాగా వేయించుకోవాలి. మళ్ళీ ఆనియన్ ఆనియన్ కింద ఉంటే మనం పులుసు వేసుకుంటున్నప్పుడల్లా ఫిష్తో పాటు ఆనియన్ పీసెస్ కూడా వచ్చేస్తూ ఉంటాయి. పిల్లల గురించి తెలిసింది కదా, అవన్నీ పక్కకు పెట్టేస్తారు. కాబట్టి వీటిని బాగా వేయించుకోవాలి. ఆయిల్ వేసానండి నేను ఫ్రైకి, చూస్తున్నారు కదా, ఫ్రైకి ఆయిల్ వేసాను. పీస్ వేస్తా, ఆయిల్ వేగాక పక్కనైతే ఆనియన్ వేగిపోతుంది. నేను ఇందులో టమాటో యాడ్ చేసుకుంటాను ఫస్ట్ ఈ ఫిష్ కర్రీలో. చాలా టైప్స్ చేస్తాను నేను ఫిష్ కర్రీ, ఇది ఒక టైపు. తొందరగా అయిపోవాలి కాబట్టి పిల్లలు ఆకలి అంటున్నారు, అందుకని నేను తొందరగా చేస్తున్నా. ఈ వేలో చేస్తున్నా, మీరు కూడా ట్రై చేయండి. చాలా తొందరగా అయిపోతుంది, టైం అయితే పట్టదు. తొందరగా అయిపోతుంది, టైం అయితే పట్టదు, ఫాస్ట్ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ అయితే కాలిపోయిందండి, కాగింది, వేస్తాను, యాడ్ చేస్తున్నాను.
ఇందులో ఓన్లీ కారం, సాల్ట్ అండ్ మసాలా పొడి, నిమ్మకాయ, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అంతే. వేరే మసాలా ఏమి యాడ్ చేయలేదు, జస్ట్ నార్మల్ ఇవే యాడ్ చేశాను. ఇవి పక్కన ఫ్రై చేసేసుకున్నా అండి. నన్ను చిన్నగానే ఉన్నాయి, సన్నగా కట్ చేసుకుంటున్నాను. నేను టమాటో. ఇప్పుడు ఇందులో నేను ఏం చేస్తా అంటే సాల్ట్ వేస్తున్నాను. అండ్ మిర్చి పౌడర్ కూడా వేస్తున్నా. చేపల కూర కాబట్టి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. మేము స్పైస్ ఎక్కువ తింటామని ఆల్రెడీ మీకు చెప్పాను. కొంచెం పసుపు వేస్తున్నాను అంతే. దీన్ని మిక్స్ చేయట్లేదండి నేను, ఇలానే ఉంచుతా. టమాటో వేగిన తర్వాత, మ్యాష్ అయిన తర్వాతనే నేను దాన్ని బాగా మిక్స్ చేసేసి ఫిష్ యాడ్ చేస్తాను. అలా అయితేనే బాగుంటుంది. అంటే టమాటో పీసెస్ ముక్కు ముక్కలుగా కూడా వండుకునే టైప్ వేరే, ఈ టైప్ వేరే. నేను వండేది ఇవే వేరే, బాగుంటుంది ఇలా. అది కూడా చేసి చూపిస్తాను నేను. తర్వాత మూత పెట్టేస్తున్నా. ఒక 3-5 మినిట్స్లో చూడొచ్చు, అయిపోతుంది ఆ టైం లోపల. అప్పుడు మనం చింతపండు గ్రేవీ ఉంది కదా, అది యాడ్ చేసేసుకోవాలి. ఇవి ఎలా అయిందో చూద్దాం ఒకసారి. టమాటో మొత్తం మెత్తగా అయిపోయింది. అది టమాటో చూస్తున్నారు కదా, చాలా మెత్తగా అయింది. దీన్ని బాగా ఇలా చేసేసుకుందాం. బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను చింతపండు ఇది గ్రేవీ ఇది ఉంది, జ్యూస్ ఉంది కదా, యాడ్ చేసేస్తాను. చిక్కగా వేసుకోవాలండి, మరి పలుచగా వేసుకోవద్దు. పలుచగా వేసుకోవద్దు మళ్ళీ, అంటే ఫిష్ కాబట్టి తొందరనే కుక్ అయిపోతుంది. మళ్ళీ వాటర్ ఎక్కువ వేసుకున్నారనుకోండి, ఎక్కువ పులుసు తినే వాళ్ళు అయితే ఓకే, చిక్కగా తినేవాళ్ళు అనుకోండి అది పలుచగా అనిపిస్తుంది కాబట్టి అంత బాగా అనిపించదు. ఇలా ఇప్పుడు ఫిష్ యాడ్ చేసేస్తున్నాను ఈ పులుసులోనే. చూసారా, ఫ్రై అవుతుంది పక్కన చూడండి. ఈ పక్కనేమో ఈ కర్రీ వేసేస్తున్నాను నేను. దీని రోహు ఈ ఫిష్ యాడ్ చేస్తా కదా చూడండి. ఫిష్ కర్రీ కాబట్టి మనం గరిటెతో కాదు ఇలానే తిప్పుకోవాలి, లేకుంటే ముక్క ముక్కలు అయిపోతుంది. ఇప్పుడు నేను మిర్చి యాడ్ చేయలేదు, గమనించారు మీరు. నేను ఇప్పుడు పులుసు వేసిన తర్వాత జస్ట్ ఇలా నాటు పెట్టుకొని యాడ్ చేసేస్తున్నా, ఎందుకంటే ఫిష్ కర్రీలో పచ్చిమిర్చి చాలా బాగుంటుంది. ఇలానే చేసుకుంటే, లేదా ఆనియన్స్తో మనం వేసేస్తే అవి మొత్తం వేగిపోయి మెత్తగా అయిపోతాయి. కాబట్టి నేను ఎప్పుడు ఫిష్ కర్రీలు ఇలానే సెపరేట్గా వేస్తే బాగుంటుంది. జస్ట్ చీలికలు చేసేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి. పక్కన ఫిష్ ఫ్రై కూడా అయిపోతుంది. వాటిని నేను తిప్పాలి, తిప్పుతా. ఇవి వేసి మూత పెట్టిన తర్వాత వేసిస్తాను. అలాగే ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే please subscribe my channel and like, comment కూడా పెట్టండి మీకు ఏమనిపించిందో. ఇప్పుడు నేను మిర్చి యాడ్ చేసేస్తాను కదా, నేను మూత పెట్టేస్తున్నాను. ఒక 6 మినిట్స్ తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాం. గరిటె అయితే పెట్టవద్దు, తిప్పొద్దు, ముక్కలు విరిగిపోతాయి. చాలా జాగ్రత్తగా. ఫిష్ నేను ఇప్పుడు ఫ్రైది టర్న్ చేస్తా. చూడండి అయిపోతుంది. అయితే నేను అన్ని టర్న్ చేస్తాను అండి. ఇది టైం పడుతుంది, ఎందుకంటే ఫ్రై అయితే బాగా మెత్తగా అయితే తినరు కదా, కొంచెం క్రంచీగానే రావాలి. మా ఇంట్లో అయితే వాటిని క్రంచీగా వస్తాను బాగా తింటారు. ఒకవేళ మెత్తగా ఉన్నాయంటే వాటిని ముట్టుకొని కూడా ముట్టుకోరు. కొంచెం క్రంచీ అయ్యే వరకు వేయిస్తాను. ఓకే అండి, అయితే ఈ కర్రీ ఇప్పుడు ఇది చిక్కబడే లోపల నేను లాస్ట్లో కర్రీ అయిపోయి దించేటప్పుడు ఏం చేస్తా అంటే జీరా అండ్ వెల్లుల్లి దంచేసి అది వేస్తా అండి. దాని గురించి ఫస్ట్ ఈ కర్రీ అయ్యేటప్పుడు నేను ఇది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఓకే రండి చూద్దాం అది ఎంతవరకు వచ్చిందో. అవుతుంది చూసారా. ఇప్పుడు కొంచెం ఇప్పుడు నేను స్టవ్ తగ్గిస్తా, కొంచెం హైలో పెట్టాను, ఇది కొంచెం తగ్గిస్తున్నాను. దాని తర్వాత ఒకసారి దీన్ని ఎలా అంటే తిప్పుకోవాలంటే కంపల్సరీ నేను మీకు చెప్పాను కదా, మనం దీన్ని ఇలానే తిప్పాలి ఖచ్చితంగా, గరిటె మాత్రం పెట్టద్దు. ఓకే అయిపోయింది చూసారా, అవుతుంది. ఇంకొక 6 మినిట్స్లో అయిపోద్ది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, ఆకలి కూడా వేస్తుంది. తొందరగా చేసి మీకు కూడా చూపిస్తా.
ఫిష్ ఫ్రై కూడా అయిపోతుంది. వెల్లుల్లి దంచుతా అని చెప్పాను కదా, ఎక్కువ ఏమీ రెబ్బలు వేయలే, ఒక 8 రెబ్బలు ఉన్నాయి వేసా. ఆల్రెడీ పొడి ఉంది కదా, నేను ఆ పొడే వేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు ఆ జీలకర్ర అంటే నలగడం టైం పట్టేస్తుంది. ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనం కర్రీ వేసేటప్పుడే నేను ఆయిల్లో జీరా పౌడర్ వేసాను. చూడండి కర్రీ చూస్తున్నారా, దగ్గర పడుతుంది, చిక్కబడిపోతుంది. ఓకే, దించే ముందే యాడ్ చేసుకుంటే స్మెల్ టేస్టు చాలా బాగుంటుంది. నేను దంచుతున్నాను, దీన్ని చూపించి. దంచుకున్నాను. వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేయలేండి, ఎందుకంటే మళ్ళీ వాటర్ యాడ్ చేస్తే పలచగా అయిపోతుందని. ఇలా అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే చాలా రుచి ఉంటుంది. మేమైతే సంతకెళ్ళిపోతాం తెలుసు కదా, దాని మీద నూరేవాళ్ళం చిన్నప్పుడు. ఓకే, ఫిష్ ఫ్రై అయిపోయిందంటే నేను తీసేస్తున్నా. చూసారా, ఇగో గట్టిగా అయిపోయాయి. ఈ ఆయిల్లో వేరే పీసెస్ నేను యాడ్ చేస్తా. మిగులున్న పీసెస్ వేసేస్తున్నాను. చేసి చూసుకున్నా, దగ్గరగా అయిపోయింది. నేను జీరా పౌడర్ వేసేస్తా. ఇది ఏదైతే దంచానో అది ఇందులోనే మిక్స్ చేసేస్తున్నా. చూస్తాను, గరిటె జస్ట్ నేను అది వేసానంటే ఇప్పుడు తిప్పుతున్నా క్లాత్. అయిపోయింది చూసారు, చాలు. స్మెల్ సూపర్ వస్తుంది. జీలకర్ర వెల్లుల్లి అది దంచింది వేసినందుకు చాలా బాగుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే అది అయిపోయినట్టే. ఇంకా వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్ట్ వచ్చింది. కొత్తిమీర వేసేసా అండి. ఇంకా తినేయడమే బాకీ ఉంది. మేము తిని మీకు టేస్ట్ చెప్తాం ఎలా ఉందో. ఓకే, ఇంకా ఆపేస్తా అండి.